శారదకు చాదస్తం ఎక్కువ. తన ఇంట్లో తనకు తెలియకుండా ఏం జరిగినా ఒప్పుకోదు శారద. తన మాట కాదని ఏమైనా చేస్తే మాత్రం వారిని వదిలిపెట్టదు. అందుకే ఇంట్లో ఉన్న తన కోడళ్ళు anamika, అంజలిలు ఏ పని చేసినా శారదకు చెప్పే చేస్తూ ఉంటారు. అలా ఒకరోజు
అత్తయ్య, రాత్రి అన్నం మిగిలిపోయింది, ఏం చేయమంటారు?
ఆ అన్నంలోకి తాలింపేసి వడియాలు చెయ్యమ్మా. ఏదైనా సరే వృధా అవ్వకూడదు. అది నేను నమ్మే సిద్ధాంతం.
ఇవాల్టికి కూరలేం చేయమంటారు?
చెప్తానుండమ్మా. ఇంతకీ చిన్న కోడలు అంజలి ఏం చేస్తుంది? వెళ్ళి తనని తీసుకురాపో.
అలాగే అత్తయ్యా.
అలా anamika తన తోటికోడలు అంజలి కోసం వంటగదిలోకి వెళ్తుంది. అక్కడ అంజలి ఉండదు. ఇక ఇల్లంతా చూసిన తర్వాత తన గదిలోకి వెళ్ళి చూస్తే దుప్పటి కప్పుకొని నిద్రపోతూ ఉంటుంది. anamika వెళ్ళి అంజలిని నిద్రలేపుతుంది.
ఇలా నిద్రపోతే ఎలా అంజలి? అత్తయ్యకి విషయం తెలిస్తే ఇక ఊరికే ఉంటుందా? నోటికొచ్చినట్టు తిట్టటం ఖాయం.
ఏంటక్క ఆవిడ మనల్ని శాసించే యమదూతలా ఉంది. ఆవిడ చెప్పిందే చెయ్యాలా? ఆవిడేమైనా శివగామి అనుకుంటుందా ఆవిడ మాటే శాసనమని చెప్పడానికి?
అలా అరవకు అంజలి, అత్తయ్య వింటే మనల్ని వదిలిపెట్టదు.
రోజు ఉదయాన్నే నిద్రలేవాలంటే ఎలా చెప్పు? కాసేపు కూడా ప్రశాంతంగా పడుకోనివ్వదు. ఆవిడెప్పుడూ ఇంతే.
anamika, అంజలి అలా మాట్లాడుకుంటూ ఉండగా బయట నుంచి శారద మాటలు వినిపిస్తాయి వాళ్ళిద్దరికీ.
అమ్మా anamika, ఎక్కడున్నావమ్మా? అంజలి వస్తుందా లేదా?
ఇదిగోండత్తయ్యా, వచ్చేస్తున్నాం. అదిగో అత్తయ్య పిలుస్తుంది, తొందరగా వెళ్దాంరా.
అలా శారద మాటలకి అంజలి హడావిడిగా లేచి వెళ్తుంది. ఇద్దరు కోడళ్ళు నేరం చేసిన దోషుల్లాగా తమ అత్తగారి ముందు తల వంచుకుని నిలబడతారు. వారిని చూసిన శారద,
ఏంటమ్మా, ఇవాళ నేను మంచి వంటకాలు తిందామనుకుంటున్నాను. కానీ నాకు ఈ వంటకాలంటే అస్సలు ఇష్టం ఉండదు. అయినప్పటికీ మీకోసమే తింటాను. ఇకపోతే అమ్మ anamika, నీకు చికెన్ బిర్యానీ అంటే ఇష్టం అన్నావు కదా?
అవునత్తయ్యా.
అయితే మంచిది. ఇదిగో అంజలి, నీకు మటన్ కీమా అంటే ఇష్టం కదా? అవునత్తయ్యా. అయితే మరీ మరీ మంచిది. ఇక ఇవాల్టికి మీకు నచ్చిన చికెన్ బిర్యానీ, మటన్ కీమా చెయ్యండి. అలాగే మీ భర్తలకిష్టమైన చేపల పులుసు కూడా చెయ్యండి. అందరం కలిసి తిందాం, సరేనా?
అలాగే అత్తయ్యా
అంటూ anamika, అంజలిలు అక్కడి నుంచి వంటగదిలోకి వస్తారు. వంటగదిలోకి రాగానే అంజలి,
ఈవిడగారు రోజు మనపై చెప్పి అవి ఇవి చెయ్యమంటారు. తీరా చేసిన తరువాత లొట్టలేసుకుని అన్నీ తినేస్తారు. మనకి మాత్రం ఏదో కొంచెం ఉంచుతారు. దానికే పెద్ద ఆవిడగారు మనకేదో చేసేస్తున్నట్టు బిల్డప్ ఇస్తున్నారు.
అవన్నీ వదిలేయ్, మనకెందుకు? ఆవిడేది అడిగితే అది చేయటం మన పని. ఒకవేళ ఆవిడకి ఎదురు తిరిగి మాట్లాడామనుకో, ఇక మనల్ని సాధిస్తూనే ఉంటుంది, మాటలతో వేధిస్తుంది. అవన్నీ అవసరమా మనకు?
సరే అక్క, ఏదో ఒకటి చేద్దాం. ఇంకెన్నాళ్ళీ బానిస బతుకు మనకి?
అలా అంజలి అంటూ ఉండగా అక్కడికి శారద వస్తుంది. శారదని చూసి భయపడిపోతుంది అంజలి.
ఏంటమ్మా ఏదో చర్చలు జరుపుతున్నారు, ఏంటి సంగతి? అది కాదత్తయ్యా, ఈసారి వంటలు కాస్త వెరైటీగా చేద్దామని చెప్తున్నానంతే. ఆలస్యం చేయకండమ్మా, వర్షం వచ్చేలాగుంది, తొందరగా చెయ్యండి, నాకు బాగా ఆకలేస్తుంది.
అలా శారద చెప్పగానే ఇక వేగంగా వంటలు చేయటం మొదలు పెడుతుంది. వంటలన్నీ పూర్తి చేసిన తర్వాత శారద అక్కడికి వస్తుంది.
అరే అప్పుడే చేసేసారే, వాసనలు గుమగుమలాడిపోతున్నాయి. ఆ వాసనలకే నాకు నోరు ఊరిపోతుంది. కానీ ఇందులో ఉప్పు కారాలు సరిగ్గా ఉన్నాయో లేదో చూడాలి. అందుకే మీరిద్దరూ ఒక పని చెయ్యండి, వెంటనే మీరు చేసిన వంటలన్నీ నాకొక పాత్రలో పెట్టివ్వండి. అవెలా ఉన్నాయో కాస్త తిని చెప్తాను.
అలా శారద అనగానే anamika, అంజలి ఇద్దరూ ఒక పాత్రలో తాము చేసిన వంటకాలన్నింటినీ పెట్టి ఇస్తారు. ఇక ఒక్కొక్కటి తింటూ శారద తెగ ఆనందపడిపోతూ ఉంటుంది. తమ అత్తగారు తింటూ ఉంటే anamika, అంజలిలు అలా చూస్తూ ఉంటారు. అంజలి అయితే
సిగ్గు ఎగ్గు లేకుండా ఎలా తింటుందో చూడక్క. ఇక్కడ మనిద్దరం కూడా ఉన్నాం కదా, ఇలా ఉప్పు కారం పేరుతో మనం చేసిందంతా మెక్కి తింటుంది. దున్నపోతు మొహం వేసుకుని అది తినడం చూడు.
కాస్త మెల్లగా మాట్లాడవే.
ఏంటమ్మా ఏదో గొనుగుతున్నారు? అబ్బే అదేం లేదత్తయ్యా, ఆ చేపల పులుసు వేసుకోలేదు మీరు, అదే గుర్తు చేస్తున్నాం. ఓ అదా, తింటానమ్మా తింటాను, మీరు చేసింది తినకుండా ఉంటానా చెప్పండి.
అంటూ శారద మిగిలినవి కూడా తింటుంది. అలా తినటం పూర్తి చేసిన తర్వాత బ్రేవుమంటూ తెన్పుతుంది శారద.
చాలా బావుందమ్మా, చాలా బావుంది. ఇందులో ఉప్పు కారాలన్నీ సరిపోయాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. కాకపోతే ఇంకాస్త వేయించుండుంటే బావుండేదనిపించింది. ఇక నేను తినేశానుగా, మీరు తినండి.
అలా శారద తినేసి వెళ్ళిన తర్వాత anamika, అంజలి ఇద్దరూ ఉన్నా కాస్తంత వంటకాలు తింటారు. ఇక మరుసటి రోజు ఉదయాన్నే శారద ముందుకు వెళ్ళిన అంజలి,
అత్తయ్య, త్వరలో పండగొస్తుంది కదా, కొత్త చీరలు కొనడానికి డబ్బులు కావాలి మాకు. ఏంటమ్మా, మొన్నే గదా మంచి చీరలు కొనుక్కున్నారు, అప్పుడే మళ్ళీ చీరలు అడుగుతున్నారే. మీరు కోరినట్టుగానే మీకు సంక్రాంతికి మంచి చీరలు కొనిపెడతానులేండి. ఇప్పుడు వెళ్ళి ఆ వంట పనేంటో చూడండమ్మా.
శారద అలా చెప్పటంతో బాధపడుతూ అంజలి వంటగదిలోకి వెళ్తుంది. అనామికాకు చెప్పి ఏడుస్తుంది.
ఏంటక్క మనం ఆవిడకి కీలుబొమ్మల్లా కనిపిస్తున్నామా? మన భర్తలు సంపాదించే డబ్బులతో మనం చీరలు కొనుక్కుంటే ఆవిడకేంటి నొప్పి? మనం సంతోషంగా ఉండటం ఆవిడకు అస్సలు నచ్చటం లేదు.
ప్రతిసారి అత్తయ్య ఇలాగే అంటుంది. ఆ చీరలేవో మనమే కొనుక్కుంటే పోలే.
మన దగ్గర డబ్బు లేదు కదక్కా, ఎలా కొంటాం?
డబ్బు సంపాదించే మార్గం చూడు, ఎలాగైనా మనం సంపాదించాలి. మనకి నచ్చినట్టు మనం బ్రతకాలి. కానీ అత్తయ్యకి మాత్రం మనం చేసే పని అస్సలు తెలియకూడదు. ఏదో ఒకటి చేసి సంపాదించాలి.
అలా anamika అంటూ ఉండగా జోరుగా వర్షం పడుతుంది. ఇంతలో శారద తన ఇద్దరు కోడలని పిలుస్తుంది.
అమ్మా, వర్షం పడుతుంది, కాస్త వేడివేడిగా ఏదైనా చెయ్యండి. పాపం మీకు ఈ చల్లని వర్షంలో ఏదైనా తినాలనుంటుందిగా, అందుకే మీకు నచ్చిందే చెయ్యండి. అన్నట్టు చికెన్ పకోడీ అంటే మీకు బాగా ఇష్టం కదా, అదే చేసేయండి.
అలా శారద వెళ్ళిన తర్వాత అంజలి కోపంతో ఊగిపోతుంది.
అలాగే అత్తయ్య, ఇప్పుడే చేస్తాం. మనల్ని ఆవిడ హోటల్లో పనిచేసేవాళ్ళనుకుంటుందా ఆవిడకిష్టమొచ్చినట్టు వంటలు చేయమని చెప్పడానికి?
దీనికన్నా మనం ఆ హోటల్లో పని చేయటమే నయం అనిపిస్తుందక్కా. అక్కడ కాస్తో కూస్తో డబ్బన్నా ఇస్తారు, పైగా కడుపు నిండా మనకి నచ్చింది కూడా తినొచ్చు.
అనామికకి కూడా కోపం వస్తూ ఉంటుంది. అలా అంజలి చెప్పగానే అనామికకి ఒక మంచి ఆలోచన తడుతుంది. ఇక వెంటనే తన మనసులోని మాటను అంజలికి చెప్తుంది.
అంజలి, ఇప్పుడే నాకొక మంచి ఆలోచన తట్టింది. మనం ఒక హోటల్ పెడితే ఎలా ఉంటుంది?
అరే భలే ఆలోచించావక్కా. హోటల్ అయితే డబ్బులకి డబ్బులొస్తాయి, ఈ అత్తపోరు కూడా తప్పుతుంది.
కానీ మనం హోటల్ నడిపిస్తున్నట్టు అత్తయ్యకు తెలియనివ్వకూడదే.
ఎందుకక్కా?
ఒకవేళ మనం హోటల్ నడిపిస్తున్నామని చెప్తే మనం సంపాదించే డబ్బులు కూడా ఆవిడే లాక్కుంటుంది.
అవునక్కా, ఈ మనిషి అలాగే చేస్తుంది. ఇప్పుడెలా?
దానికొక ఉపాయం ఉందే. వర్షం రోజు పడుతుంది కదా, మనమెలాగో ఇంట్లో ఈవిడకి కావలసినవి చేస్తుంటాం. ప్రతిరోజు అత్తయ్య చికెన్ కావాలి, మటన్ కావాలి అని అడుగుతూనే ఉంది. కాబట్టి మనం ఇక్కడ ఇంట్లో చేసినవే తీసుకెళ్లి మన హోటల్లో పెట్టి అమ్మేద్దాం. నువ్వింట్లో ఉన్నావంటే నేను హోటల్ దగ్గర ఉంటాను, నువ్వు హోటల్లో ఉంటే నేను ఇంటి దగ్గరుంటాను. అత్తయ్యకి మాత్రం మన హోటల్ గురించి తెలియకుండా చూసుకోవాలి, సరేనా?
అరే భలే చెప్పావక్కా, నీకు నిజంగా అద్దరిపోయే తెలివితేటలున్నాయి. ఇక మన పని మొదలెడదాం. అత్తకి తెలియకుండా సంపాదిద్దాం.
అలా anamika అంజలిలు తమ అత్తకు తెలియకుండా హోటల్ని ప్రారంభిస్తారు. రోజూ ఇంట్లో శారదకు కావాల్సినవి వండుతారు. చాలా ఎక్కువగానే వండటం, వాటిని శారదకు తెలియకుండా హోటల్కు తీసుకువెళ్లి అమ్మటం ఇలా చేస్తూ ఉంటారు. అలా వారం రోజులకి వారికి మంచి ఆదాయమే వస్తుంది.
అంజలి, చూసావా, చాలా డబ్బులొచ్చాయి. ఇక మన ఆదాయం రెట్టింపు అవ్వాలి.
అరే అక్కా, అత్తయ్య గాని లేకుండా ఉండుంటే ఈ పాటికి మనం ఇంకా ఎక్కువ డబ్బు సంపాదించి ఉండొచ్చు. ఇప్పుడే ఇంత ఆదాయం వస్తుందంటే ఇక అత్తయ్య లేకుంటే ఈ పాటికి ఇంకా ఎక్కువే సంపాదించుండేవాళ్లం.
అలా అరవకే, ఆవిడకి తెలిస్తే మనకే కష్టం. ఇకపోతే ఇదిగో ఈ డబ్బులు తీసుకో, ఇవి నీవి, ఇవి నావి. కొత్త చీరలు కొనుక్కుందాం.
ఆవిడ అడిగితే ఏం చెప్దామక్కా?
మన మొగుళ్ళు తీసుకొచ్చిచ్చారని చెప్దాంలే.
అలా anamika అంజలిలు వారికి నచ్చిన చీరలు కొంటారు. వారానికి ఒక చీర కొంటూ మురిసిపోతూ ఉంటారు. చూస్తూ ఉండగానే కొన్నాళ్ళకి రెండు చేతులా చాలా డబ్బులు సంపాదిస్తారు తోటికోడళ్ళు. ఒకరోజు శారదకి అనుమానం వస్తుంది. రోజూ ఒకరుంటే మరొకరు లేకపోవటం చూసి ఆ అనుమానం కలుగుతుంది. వారిని ఓ కంట కనిపెడుతుంది. ఇక ఆఖరికి ఒకరోజు శారదకు అసలు విషయం తెలిసిపోతుంది.
ఏంటమ్మా మీరు చేసేది? ఇలా చేయటం తప్పు కదా. మీరు చేస్తుంది మంచిదేనా? రోజురోజుకి మమ్మల్ని కుక్కల కంటే హీనంగా చూస్తున్నారు. ఈ ఇంటి కోడళ్ళం మేం. మమ్మల్ని మనుషుల్లా కూడా చూడటం లేదు మీరు. అమ్మా anamika, నువ్వన్నా అంజలికి చెప్పు అలా మాట్లాడొద్దని.
ఇంకెలా మాట్లాడాలత్తయ్యా, మీకు పనులు చేస్తూ మేము వంటవాళ్లమైపోయాం. కనీసం మా బాగోగులు చూడాల్సిన బాధ్యత కూడా మీకు లేదా? ఎప్పుడు చూసినా మమ్మల్ని ఏదో ఒకటి చేయమని అంటూనే ఉంటారు. కనీసం చీరలు కొనుక్కుందామంటే కూడా డబ్బివ్వరు. అందుకే మా కాళ్లపై మేం నిలబడ్డాం. ఇక ఎవ్వరికీ తలొంచాల్సిన పని లేదు.
మా హోటల్ బాగా సాగుతుంది. మీరు డబ్బులివ్వాల్సిన అవసరం కూడా మాకు లేదు. విలువ లేని చోట అస్సలుండకూడదు. కానీ మేం మీ దగ్గర చాలా రోజులుగా ఆ బాధ భరిస్తూనే ఉన్నాం. మీరింట్లో నుండి వెళ్ళిపోమ్మంటే వెళ్ళిపోతాం.
కోడలు అలా మాట్లాడేసరికి శారదకు భయం పట్టుకుంటుంది. కోడళ్ళు వెళ్ళిపోతే తన గతి ఏమైపోతుందోనని బాధపడుతుంది. ఇక తాను చేసిన తప్పేంటో తానే తెలుసుకుంటుంది.
అమ్మాయి, తెలిసో తెలియకో మిమ్మల్ని బాధ పెట్టాను. ఇకపై మీరు మీకు నచ్చినట్టుగానే బతకండి. నేను మీకు అడ్డురాను. మీ సంతోషమే నా సంతోషం.
అలా శారద చెప్పగానే anamika అంజలిలు చాలా సంతోషిస్తారు. ఇక ఆ రోజు నుంచి తోటికోడళ్ళు హోటల్ నడుపుతూ బాగా సంపాదిస్తారు. ఏ సమస్య లేకుండా ఆనందంగా బ్రతుకుతారు. శారద కూడా వారిని అర్థం చేసుకుని వారికి నచ్చినట్టుగా బ్రతకటం అలవాటు చేసుకుంటూ ఉంటుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.
Anamika, అంజలి ఇద్దరూ తోటికోడళ్లే అయినా వేరువేరు ఇళ్లల్లో ఉంటారు. వేరు కాపురాలు పెట్టుకొని ఎవరి జీవితం వారు గడుపుతూ ఉంటారు. కాకపోతే చిన్న కోడలు అంజలికి ధనవంతురాలు అనే గర్వం ఉంటుంది. anamika పేదది కావటంతో చిన్నా చితకా పనులు చేసుకుంటూ బ్రతుకుతూ ఉంటుంది. ఇక వినాయక చవితి పండుగ రావటంతో ఇద్దరి ఇళ్లల్లోనూ సందడి నెలకొంటుంది.
ఏవండి, ఈసారి మనం వినాయక చవితి వేడుకలు ఘనంగా చేసుకోవాలి. వినాయక విగ్రహాన్ని ప్రతిష్ఠించి మన ఇంటి ముందు పూజలు చెయ్యాలండి.
అరే అంజలి, నువ్వు చెప్పినట్టే చేద్దాం. కానీ డబ్బులు మాత్రం వృధా చేయటం నాకు ఇష్టం లేదు. ఇలా పండుగల పేరుతో చాలామంది డబ్బుల్ని నాశనం చేస్తూ ఉంటారు. ఆ డబ్బులతో పేదవారికి అన్నం పెట్టినా బాగుంటుంది కదా.
అబ్బబ్బా, మొదలెట్టారా ఇంకా? ఎన్నిసార్లు చెప్పాలండి మీకు? ఈ పండగ ఏడాదికొక్కసారే కదా చేసుకుంటాం. మీరలా మాట్లాడితే ఎలా? ఎప్పుడు చూసినా అపశకునపు మాటలే మాట్లాడతారు మీరు.
సరే, నీ ఇష్టం అంజలి, నేను మన మంచికి చెప్పాను.
నాకు తెలుసులేండి, నేనేం డబ్బులు ఎక్కువగా ఖర్చు పెట్టనులే.
అయితే ఓ పని చేద్దాం, ఈ వినాయక చవితికి మనం చందాలు వసూలు చేద్దాం. వచ్చిన డబ్బులకి ఇంకాస్త డబ్బులు పోగు చేసి మనం వినాయక విగ్రహాన్ని ఏర్పాటు చేద్దాం
అయితే పదండి, ఇప్పుడే వెళ్ళి చందాలడుగుదాం
అంటూ అంజలి, అరుణ్ ఇద్దరూ వినాయక చందా అడుగుదామని బయలుదేరుతూ ఉంటారు. అప్పుడే అక్కడికి అంజలి అత్తగారు శారద వస్తుంది. అంజలి చేస్తున్న పనిని చూసి,
ఏంటమ్మా నువ్వు ఇలా ముష్టెత్తుకోవటమేంటి? మనకి డబ్బులు లేవా? అలా ఇంటింటికి వెళ్ళి అడగటం ఏం బావుంటుంది చెప్పు. ఒరేయ్ అరుణు, నువ్వైనా చెప్పాలిగా. నీ భార్య అలా చేస్తుంటే నువ్వు చూస్తూ ఊరుకున్నావు.
అది కాదమ్మా, అది అది
అది లేదు ఇది లేదు. ఏమ్మా అంజలి, మన స్థాయికి తగ్గట్టు వినాయక చవితి జరిపించాలి. ఎవడి దయాదాక్షిణ్యాలు మనకు అవసరం లేదు. నేను కూడా అదే అనుకున్నానత్తయ్యా, కానీ ఈయనే చందాలడుగుదామని చెప్పారు. ఏంట్రా, అలా ఎవరైనా చేస్తారా?
అలా శారద తన కొడుకు అరుణ్ణి తిడుతుంది. ఇక మరోవైపు anamika వినాయక చవితి పండుగ ఎలా చెయ్యాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి anamika భర్త రమేష్ వస్తాడు. ఏంటనామిక అలా ఆలోచిస్తున్నావేంటి?
అది కాదండి, అందరూ వినాయక చవితి పండుగ చేసుకుందామని ఏవేవో చేస్తున్నారు. కానీ నాకు మాత్రం ఏం చేయాలో అర్థం కావట్లేదు.
హో సంతేనా, మనం కూడా వినాయక విగ్రహం పెడదాం.
మన దగ్గర అన్ని డబ్బులు ఉండాలి కదండి.
పోనీ అప్పు తీసుకుందాం.
అయ్యో అప్పా! ప్రతి మనిషి అప్పులు చేయాలని అనుకోరు. కానీ ఆ మనిషికి ఒక ఆశ పుడుతుంది. ఆ ఆశే అప్పు చేసేలా చేస్తుంది. కానీ ఆ అప్పు తీరుస్తున్న సమయంలో అలాంటి ఆశలు చాలానే చంపుకోవాల్సొస్తుంది. అందుకే అప్పుకి దూరంగా ఉండటం ఎంతో మంచిది.
ఈ మాటలకేం తక్కువ లేదు. అవ్వ కావాలి బువ్వ కావాలి అంటే ఎలా? వినాయక విగ్రహం పెట్టుకోవాలంటే కాస్తైనా డబ్బులు చేతిలో ఉండాలి కదా.
అవేవీ అవసరం లేదండి. నేను మట్టి వినాయకుణ్ణి పెట్టే పూజ చేస్తాను. మన స్తోమతకి తగినట్టు పూజ చేద్దాం.
అలా anamika మట్టి గణపతిని ఏర్పాటు చేసుకోవాలి అనుకుంటుంది. ఇక పండుగ వాతావరణం ప్రారంభమవుతుంది. అంజలి మట్టి ముద్రల సాయంతో చేసిన వినాయకుణ్ణి తన ఇంటి ముందు ఏర్పాటు చేసి పూజలు చేస్తూ ఉంటుంది. మరోవైపు పక్కింటి ముందు anamika తన మట్టి వినాయకుడి విగ్రహాన్ని సిద్ధం చేస్తుంది.
అమ్మా అంజలి, అదిగో చూసావా, నీ తోడికోడలు anamika ఏం చేస్తుందో చూడు. చూశానత్తయ్యా, నాకైతే నవ్వొస్తుంది. మట్టితో వినాయకుణ్ణి చేసి పూజిస్తే మాత్రం అది పూజలా అవుతుంది చెప్పండి. మనం చూసారా, కొబ్బరి మట్టలతో పందిరి వేశాం. అలాగే మన వినాయకుడు ప్రకాశించేలా కనిపించేందుకు దీపాలు ఏర్పాటు చేశాం. మనలాంటి గొప్పింటి వాళ్లకు ఆ దేవుడు కరుణ చూపిస్తాడమ్మా. నువ్వెప్పుడైనా గమనించావా, పేదవాళ్లకే ఆరోగ్యం చెడిపోతుంది, ఆసుపత్రుల చుట్టూ తిరుగుతుంటారు. ఇక గొడవలు బాధలు అన్నీ పేదిళ్లలోనే కనిపిస్తాయి. మనలాంటి డబ్బున వాళ్ళింట్లో అవి కనిపించవు. ఒకవేళ కనిపించినా డబ్బుతో వాటిని మాయం చేసేస్తాం. చాలా బాగా చెప్పారత్తయ్యా.
శారదా అంజలిలు అలా మాట్లాడుకుంటూ ఉంటే వారి మాటలు పట్టించుకోకుండా anamika తన పాటికి తాను తన మట్టి వినాయకుడికి పూజలు చేస్తూ ఉంటుంది. ఇక ఊళ్ళోని జనాలంతా ఒక్కొక్కరుగా అక్కడికి రావటం మొదలవుతుంది. అలా ఆ రోజు రాత్రవుతుంది. విద్యుత్ దీపాల మధ్య అంజలి ఏర్పాటు చేసిన వినాయకుడు వెలిగిపోతూ ఉంటాడు. అది చూసిన anamika భర్త రమేష్ బాధపడుతూ ఉంటాడు. నేను ముందే చెప్పాను కదా anamika, చేసుకుంటే పండగ అలా చేసుకోవాలి, మనలో కాదు. మన ఇంటి ముందు మట్టి వినాయకుని పెట్టావు సరే, అక్కడ చీకట్లో విగ్రహం ఎలా ఉందో చూడు. నాకన్నా నా తమ్ముడు చాలా గొప్పగా పండగ చేసుకుంటూ ఉన్నాడు. మా అమ్మ దగ్గరుండి వారి చేత పండగ చేయిస్తుంది
చూడండి, మీరేం బాధపడకండి. భక్తితో ప్రేమతో ఒక్క దీపం పెట్టినా చాలండి.
అంటూ anamika తన మట్టి వినాయకుడు ముందు దీపం పెడుతుంది. ఆ దీపపు వెలుగులో తన మట్టి వినాయకుడు చాలా అందంగా కనిపిస్తాడు.
చూసారా నా మట్టి వినాయకుడు ఎంత అందంగా ఉన్నాడో, చాలా బాగున్నాడు కదా.
బావుంటే మాత్రం ఏం చేస్తాం, మన వినాయకుడి దగ్గరికి ఎవ్వరూ రావటం లేదు. అక్కడ చూడు, అందరూ ఆ వినాయకుడి దగ్గరికి వెళ్ళి పూజలు చేస్తున్నారు. డీజే శబ్దాలు దద్దరిల్లిపోతున్నాయి. కుర్రాళ్ళంతా అక్కడే ఆడుతున్నారు. ఆహా, పండగంటే అది కదా. నేను ముందే చెప్పాను నీకు, కావాలంటే అప్పు పెట్టైనా డబ్బులు తీసుకొస్తాను అని. ఆ డబ్బులతో పండగ బాగా చేసుకుందామని కూడా చెప్పాను. నా మాట వినలేదు నువ్వు.
అవన్నీ వద్దండి, నా మాట వినండి.
సరేలే, తినడానికి ఏమైనా చేసావా లేదా?
చేశానండి, ప్రసాదం చేశాను. ముందు మన వినాయకుడికి ప్రసాదం పెట్టి తర్వాత తిందాం.
సరే, ఏదో ఒకటి చెయ్యి. అలా anamika తన మట్టి వినాయకుడికి ప్రసాదాలు పెడుతుంది. ఆ తర్వాత తన భర్తకు వడ్డిస్తుంది. ఇక అప్పుడే అక్కడికి అంజలి వస్తుంది.
అక్కా అక్కా, నీతో మాట్లాడ్డానికొచ్చాను.
చెప్పంజలి.
మరేం లేదు, మా ఇంటి దగ్గర అందరికీ భోజనాలు పెడుతున్నాం. మీరు కూడా వచ్చి తింటే బాగుంటుంది.
అలాగే అంజలి, వచ్చి తింటాంలే.
మర్చిపోకుండా రావాలక్కా. అసలే మీరు సరిగ్గా భోజనం చేసి ఎన్ని రోజులైందో ఏంటో. ఈ పూటైనా కడుపు నిండా తింటే బాగుంటుంది. బావగారికి ఇష్టమైన లడ్డూలు కూడా ఇస్తున్నాం, వచ్చి తిని వెళ్ళండి.
అంటూ అంజలి చెప్పి వెళ్తుంది. అంజలి మాటలు విని రమేష్, anamika ఇద్దరూ బాధపడతారు. నేనేమీ ఉద్యోగం చేయటం లేదు, సరిగా సంపాదన లేదు, అందుకే నన్ను ఆ ఇంట్లో ఉండనివ్వటం లేదు. నాకన్నా చిన్నవాడు బాగా సంపాదిస్తున్నాడు, వాడి భార్య ధనవంతురాలు. ఆ గర్వమే వాళ్ళని ఇలా చేస్తుంది. ఇంటికొచ్చి మరీ మనల్ని ఇలా అవమానించడం ఏంటి anamika, నేను భరించలేకపోతున్నాను.
చూడండి, ప్రతిరోజు ఒకేలా ఉండదు. పడ్డవాడెప్పుడూ చెడ్డవాడు కాదు. మనకంటూ ఒక రోజు వస్తుంది కదా, అప్పటి వరకు సహనంతో ఉండాలి.
అలా anamika తన భర్తకు నచ్చజెప్తుంది. ఇక ఆ రాత్రంతా అంజలి ఇంటి ముందు కుర్రాళ్ళు ఆడుతూ పాడుతూ ఉంటారు. పిల్లలైతే కేరింతలు కొడుతూ ఉంటారు. పెద్దవాళ్లంతా హుషారుగా వాళ్ళని చూస్తూ ఉంటారు. వాళ్ళని చూసి శారద చాలా సంతోషిస్తుంది.
అమ్మా అంజలి, చూసావా, పండగంటే ఇలా చెయ్యాలి. ఇదే కదా మనకు కావాల్సింది. అత్తయ్య, మీ పెద్ద కోడల్ని భోజనానికి పిలిచాను, రాలేదు. వాళ్ళింటి ముందు ఏదో ఆ మట్టి విగ్రహాన్ని పెట్టి పూజ చేస్తున్నారు. వాళ్ళలా పంతంతో ఉండటం అవసరమా చెప్పండి? చింత చచ్చినా పులుపు చావలేదంట. అలా ఉంది ఆ anamika పరిస్థితి. పేదరికంలో బ్రతుకుతున్నా వాళ్ళకి బుద్ధి రావటం లేదు.
అలా అంజలి శారదలు మాట్లాడుకుంటూ ఉండగా ఒక్కసారిగా వర్షం కురుస్తుంది. విపరీతమైన గాలులు వీస్తాయి. ఉరుములు మెరుపులతో కూడిన వర్షం కురవటంతో అంజలి ఇంటి ముందు ఏర్పాటు చేసినవన్నీ చెల్లాచెదరైపోతాయి. మరోవైపు anamika తన ఇంటి ముందున్న మట్టి వినాయకుడిని తీసుకుని ఇంట్లోకి వెళ్ళిపోతుంది. అంజలి మాత్రం ఆ పని చేయలేదు. ఆ రాత్రంతా అలా వర్షం కురుస్తూనే ఉంటుంది. మరుసటి రోజు అంజలి ఇంటికి ఆ ఊరి సర్పంచ్ రామయ్య వచ్చి చూసేసరికి అక్కడ వినాయకుడి విగ్రహం కనిపించదు. అరే శారదమ్మ, ఎంత పని జరిగింది! వర్షం కురుస్తుంటే మీరింట్లో దుప్పటి కప్పుకుని నిద్రపోయారా ఏంటి? వినాయకుడు మొత్తం వర్షానికి దడిసిపోయాడు, కరిగిపోయాడు. ఇలా జరగటం ఎంత పాపమో తెలుసా?
ఇప్పుడేం చేద్దాం రామయ్య, ఇలా జరుగుతుందని మేము అనుకోలేదు కదా.
విగ్రహం పెట్టడమే కాదు, దాన్ని నిమజ్జనం చెయ్యాలి. అలా చేస్తేనే పూజ పరిపూర్ణమైనట్లు. మీరు భక్తితో పూజ చేసినట్టుగా లేదు, ఏదో వినాయక చవితి చేశామంటే చేశామన్నట్టుగా వ్యవహరించారు. ఇప్పుడు చూడండి ఎంత పని జరిగిందో. ఇలా చేయటం పాపం. ఇప్పుడు నిమజ్జనం ఎలా చేస్తారు?
అయ్యో, ఇప్పటికిప్పుడు విగ్రహం కూడా దొరకదు కదా. అసలే చాలా డబ్బులు పెట్టి వినాయక విగ్రహాన్ని ఏర్పాటు చేశాం. ఇప్పుడిలా జరుగుతుందనుకోలేదు.
అలా అమాయకంగా మాట్లాడితే ఎలాగమ్మా? ఊరంతా మిమ్మల్ని తిట్టుకుంటున్నారు. దేవుడి విషయంలో కూడా ఇలా బద్ధకంగా ఉంటే ఎలా అంటూ రామయ్యతో పాటు ఊరి జనమంతా అంజలి శారదల్ని తిడుతూ ఉంటారు. ఊరి జనం మాటలకి అంజలి అయితే బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. వారిని కాస్త దూరం నుంచి గమనిస్తూ ఉంటుంది anamika. ఇక వెంటనే తన ఇంటి వద్ద ఉన్న మట్టి వినాయక విగ్రహాన్ని తీసుకుని అక్కడికి వెళ్తుంది.
ఇదిగోండి రామయ్య గారు, భక్తి అనేది దేవుడికి మనుషులకు మధ్య ఉన్న బంధం. అలాంటి దాన్ని మీరు దేనితోనూ కొలవలేరు. ఇదిగోండి విగ్రహం. ఈ విగ్రహాన్ని నిమజ్జనం చెయ్యండి. ఆ ఇల్లు ఈ ఇల్లు ఒకటి కాదు, మేమంతా ఒకే కుటుంబం. మా వినాయకుడు కూడా ఇప్పుడు ఒక్కడే.
సరేనమ్మా, ఈ మట్టి వినాయకుణ్ణి ఊరేగించి నిమజ్జనం చేద్దాం. అలా రామయ్య చెప్పటంతో అంజలి శారదలు సంతోషిస్తారు. ఇక అక్కడి నుంచి వెళ్తున్న anamika చేతులు పట్టుకుంటుంది అంజలి.
అక్కా, నిన్ను చాలా బాధ పెట్టాను, క్షమించక్కా.
చూడంజలి, మనుషులు చూసినట్టుగా భగవంతుడు అందర్నీ వేరువేరుగా చూడడు. భక్తితో మనస్ఫూర్తిగా ఆయన్ని స్మరిస్తే చాలు, ఆపదలో ఉన్న వాళ్ళకి సాయం చేస్తాడు. నువ్వు ఎలాంటి విగ్రహం పెట్టినా, నేను మట్టి వినాయకుణ్ణి పెట్టినా అవి రెండూ కలవాల్సింది మట్టిలోనే కదా. అలాగే మనం కూడా ఎలా బ్రతికినా చివరికి కలవాల్సింది మట్టిలోనే. ఇంత చిన్న జీవితంలో అసూయ, ద్వేషాలు, తారతమ్యాలు ఎందుకు? బతికినంతకాలం భక్తిభావంతో సంతోషంగా బ్రతకాలని చెప్పటమే మన పండుగల ముఖ్య ఉద్దేశం. ఇకనైనా నీలో మార్పు వస్తుందనుకుంటున్నాను.
అలా anamika తన తోటికోడలు అంజలికి మంచి మాటలు చెప్పి మట్టి గణపయ్యకు నమస్కారం చేసి ఇంటికి వెళ్తుంది. అందరూ ఆ మట్టి వినాయకుడికి నమస్కారం చేసి ముందుకు సాగుతారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.